Hello guys, welcome back to Sunny Opinions. రేపు సండే అంటే మామూలు సండే కాదు, ప్రపంచం మొత్తం ఆగిపోయే రోజు, టీవీలన్నీ ఆన్ అయ్యే రోజు అండ్ సోషల్ మీడియాలో మీమ్స్ యుద్ధం జరిగే రోజు. అవును, మనం మాట్లాడుకునేది రేపు కొలంబోలో జరగబోయే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ గురించి. కానీ ఈసారి మ్యాచ్ కి ముందే ఒక పెద్ద తుఫాన్ మొదలైంది. అది వాతావరణ తుఫాన్ కాదు, ఒక బౌలర్ సృష్టించిన వివాదాల తుఫాన్. అతనే పాకిస్తాన్ కొత్త మిస్టరీ స్పిన్నర్ Usman Tariq. అతని బౌలింగ్ చూస్తుంటే బ్యాటర్లకు పిచ్చెక్కుతుంది, అంపైర్లకు తల తిరుగుతుంది. ఇంకా నెటిజన్లు అయితే ఇది చక్కింగా లేదా చీటింగా అనే డిబేట్లు మొదలు పెట్టారు. ఈ రోజు మన వీడియోలో Usman Tariq గురించి మీకు తెలియని షాకింగ్ నిజాలు, అతని బౌలింగ్ వెనుక ఉన్న సైన్స్, అలాగే రేపటి భారత్ పాక్ మ్యాచ్ కోసం టీమిండియా చేయాల్సిన మాస్టర్ ప్లాన్ గురించి కంప్లీట్ డీటెయిల్ అనాలిసిస్ చేద్దాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. The inspiring and bizarre back story of Usman Tariq. అసలు ఎవరు ఈ Usman Tariq? ఇతను రాత్రికి రాత్రి స్టార్ అయిపోయినా అంటే అస్సలు కాదు. దీని వెనుక ఒక వింతైన సినిమా స్టోరీయే ఉంది. సేల్స్ మెన్ నుంచి సెన్సేషన్ వరకు. Usman Tariq ఒకప్పుడు దుబాయ్ లో ఒక పర్చేసింగ్ కంపెనీలో సేల్స్ మెన్ గా పనిచేసేవాడు. క్రికెట్ మీద ఆశ వదిలేసి బ్రతుకు తెరువు కోసం వెళ్ళాడు. కానీ 2016లో వచ్చిన MS Dhoni the untold story cinema అతని జీవితాన్ని మార్చేసింది. ధోని స్ట్రగుల్ చూశాక తాను ఏదో ఒకటి సాధించాలి అని చెప్పి మళ్ళీ పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. ఫకర్ జమాన్ సాయం. పాకిస్తాన్ చేరిన కొత్తలో ఇతనికి ఎవ్వరూ తెలియదు. కానీ ఒక స్నేహితుడి ద్వారా స్టార్ ఓపెనర్ ఫకర్ జమాన్ పరిచయం అయ్యాడు. తారిక్ టాలెంట్ చూసిన ఫకర్ అతన్ని కోచ్ వద్దకు తీసుకెళ్లాడు. స్టాటిస్టిక్స్: ఇతను కేవలం 4 T20 internationals లో 11 వికెట్లు తీశాడు. అంటే ప్రతి 8 బంతులకి ఒక వికెట్ తీస్తున్నాడు. ఇతని ఎకానమీ 5.93 మాత్రమే. T20 internationals లో 6 కన్నా తక్కువ ఎకానమీ ఉంటే దాన్ని ఒక పెద్ద ఘనతని చెప్పుకోవాలి. 2025లో జరిగిన T20 try series లో జింబాబ్వేపై హ్యాట్రిక్ కూడా సాధించాడు. The bowling action break down, innovation or illegal. ఇప్పుడు మనం మెయిన్ పాయింట్ వద్దాం. Usman Tariq బౌలింగ్ చేస్తుంటే బ్యాటర్లు ఎందుకు అయోమయానికి గురవుతున్నారు? The statue pause. Tariq తన రన్ పూర్తి చేసి డెలివరీకి రాగానే ఒక సెకండ్ పాటు పూర్తిగా ఆగిపోతాడు. ఇది బ్యాటర్ టైమింగ్ ని పూర్తిగా దెబ్బతీస్తుంది. మన దేశానికి చెందిన శ్రీవత్స్ గోస్వామి దీనిపై తీవ్రంగా స్పందించాడు. ఫుట్బాల్లో పెనాల్టీ షూట్అవుట్ సమయంలో మధ్యలో ఆగకూడదు అనే ఒక రూల్ ఉన్నప్పుడు క్రికెట్ లో ఎందుకు ఉండకూడదు అని ప్రశ్నించాడు. The 15 degree flex. ICC నియమం ప్రకారం బౌలర్ బంతిని విసిరేటప్పుడు మోచేయి 15 డిగ్రీల కంటే ఎక్కువగా వంగకూడదు. తారిక్ మోచేయి అంతకంటే ఎక్కువగా వంగుతున్నట్లు వీడియోలో క్లియర్ గా కనిపిస్తుంది. అందుకే ఇతన్ని చక్కర్ అని పిలుస్తారు. బయలాజికల్ ఇష్యూ. దీనికి తారిక్ ఒక షాకింగ్ సమాధానం ఇచ్చాడు. నా చేతికి రెండు ఎల్బో జాయింట్స్ ఉన్నాయి. ఇది పుట్టుకతో వచ్చిన శారీరక లోపం. నా చెయ్యి సహజంగానే వంగి ఉంటుంది, కానీ నేను బంతిని విసరడం లేదు అని క్లారిటీ ఇచ్చాడు. ఇప్పటికే national cricket of academy NCA వాళ్ళు లాహోర్లో బయోమెకానిక్స్ టెస్ట్ జరిపి ఇతనికి క్లీన్ చిట్ కూడా ఇచ్చారు.
గ్లోబల్ రియాక్షన్స్, అశ్విన్ నుంచి క్యామరన్ గ్రీన్ వరకు. మన స్పిన్ మాస్టర్ అశ్విన్ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ లేవనెత్తాడు. బ్యాటర్లు స్విచ్ హిట్, రివర్స్ స్వీప్ ఆడుతున్నప్పుడు బౌలర్లకి ఎలాంటి రూల్స్ ఉండవు. మరి బౌలర్ కొంచెం కొత్తగా ప్రయత్నిస్తే ఎందుకు ఇంత గొడవ అని సపోర్ట్ చేశాడు. Australia player Cameron Green recent match లో తారిక్ బౌలింగ్ లో అవుట్ అయ్యాక అతని యాక్షన్ ని గ్రౌండ్ లోనే అనుకరిస్తూ వెక్కిరించాడు. కానీ తర్వాత రీప్లే చూసి తారిక్ ఫిజికల్ కండిషన్ తెలుసుకొని క్షమాపణలు కోరాడు. ప్రముఖ ఎంపైర్ అనిల్ చౌదరి కూడా ఈ యాక్షన్ లీగల్ అని, అతను తన భుజం నుంచి వేగాన్ని ఉత్పత్తి చేస్తున్నాడని, కానీ మోచేయిని వాడటం లేదని సర్టిఫై చేశాడు. India vs Pakistan head to head and ground statistics. సరే, వివాదాల సంగతి పక్కన పెడితే రేపటి మ్యాచ్ రియాలిటీ ఏంటి? టీ20 చరిత్రలో భారత్ మరియు పాకిస్తాన్ ఇప్పటి వరకు 16 సార్లు తలబడ్డాయి. ఇందులో ఇండియా 13 సార్లు, పాకిస్తాన్ కేవలం 3 సార్లు మాత్రమే గెలవగలిగింది. అంటే విన్నింగ్ పర్సంటేజ్ పరంగా చూస్తే ఇండియా 80% పైగా ఆధిపత్యం చూపిస్తుంది. World cup record: T20 world cup లో 8 సార్లు తలబడితే భారత్ 7 సార్లు గెలిచింది, పాకిస్తాన్ గెలిచింది ఒక్కసారి మాత్రమే, అది కూడా 2021లో. రీసెంట్ ఫామ్ చూస్తే గత సంవత్సరం జరిగిన మూడు మ్యాచ్ల్లోనూ భారత్ విజయం సాధించింది. దుబాయ్లో జరిగిన ఫైనల్లో పాకిస్తాన్ పై 5 వికెట్ల తేడాతో భారత్ గెలిచి ట్రోఫీని ఎగరేసుకుపోయింది. Are Premadasa stadium statistics మనం గమనిస్తే ఈ మైదానంలో స్పిన్నర్లకి చాలా అంటే చాలా కీలక పాత్ర పోషిస్తారు. మనం ప్రొజెక్టెడ్ స్కోర్ చూసుకుంటే మాక్సిమం ఇక్కడ 150 నుంచి 160 మధ్యలో ఉంటుంది. అదే ఒక్కసారి 170 మాత్రం దాటినా అది మ్యాచ్ విన్నింగ్ స్కోరే అవుతుంది. Technical analysis: how India can tame Usman Tariq. రేపు Usman Tariq బౌలింగ్ ని మన బ్యాటర్లు ఎలా ఎదుర్కోవాలి? Watch the hand, not the feet. Tariq run-up లో ఆగుతాడు, కానీ బంతిని చేతి నుంచి ఎప్పుడు రిలీజ్ అవుతుందో గమనించాలి. బంతి గాలిలో ఉన్నప్పుడు దాన్ని సీమ్ పొజిషన్ గమనిస్తే అతను ఏ బంతి వేస్తున్నాడో అర్థమవుతుంది. హార్దిక్ పాండ్యాస్ రోల్. హార్దిక్ పాండ్యా స్పిన్నర్ని చాలా బాగా ఆడతాడు. అతని క్రీజులో స్థిరంగా ఉండి తారిక్ యొక్క ఆ పాజ్ ని పానిక్ అవ్వకుండా భారీ సిక్సర్ మాత్రం కొడితే తారిక్ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా దెబ్బతింటుంది. Left hand advantage: Ishan Kishan లేదా అభిషేక్ శర్మ వంటి లెఫ్ట్ హ్యాండర్లు ఉంటే ఆఫ్ స్పిన్నర్లు అయిన తారిక్ లైన్ అండ్ లెంత్ సెట్ చేసుకోవడంలో చాలా కష్టం అవుతుంది. రేపటి మ్యాచ్ లో కీ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుందాం. సూర్యకుమార్ యాదవ్ వర్సెస్ అబ్రార్ అహ్మద్. స్కై తన వింతైన షాట్ లో అబ్రార్ లెగ్ స్పిన్ ని ఎలా చల్లా చెదురు చేస్తాడో రేపు చూసి చూడాలి. And Shaheen Afridi versus Abhishek Sharma. Power play లో షాహీన్ ఇన్ స్వింగర్ ని అభిషేక్ శర్మ ఎలా కౌంటర్ ఇస్తాడో అది మ్యాచ్ డిసైడ్ చేస్తుంది. అండ్ లాస్ట్ వచ్చేసరికి Jasprit Bumrah వర్సెస్ Babar Azam. బాబర్ ప్రస్తుతం ఫామ్ కొంచెం కష్టపడుతున్నాడు, కానీ బుమ్రా వేసే యార్కర్లో అతను ఎలా సమాధానం చెప్తాడు అనేది రేపు మ్యాచ్ లో చూడాలి ఖచ్చితంగా. సో ఇవి కొంచెం ఇంట్రెస్టింగ్ కీ ప్లేయర్స్ అన్నమాట మనం రేపు చూడాల్సిన మ్యాచ్ లో. అండ్ లాస్ట్ వచ్చేసరికి వెదర్ అండ్ పిచ్ రిపోర్ట్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. కొలంబోలో వర్షం ముప్పు ఉంది. రేపు వాతావరణ శాఖ రిపోర్ట్ ప్రకారం 50% నుంచి 60% వరకు వాన పడే అవకాశం చాలా ఉంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. కొలంబోలోని డ్రైనేజ్ సిస్టమ్ ప్రపంచంలోనే చాలా అడ్వాన్స్డ్ సిస్టమ్. వర్షం ఆగిపోయిన 20 నిమిషాల్లోనే ఆటను మళ్ళీ మొదలు పెట్టొచ్చు. పిచ్ విషయానికి వస్తే వర్షం పడితే పిచ్ లో కొంచెం మాయిశ్చర్ ఉంటది. అప్పుడు మొదటగా బౌలింగ్ చేసే జట్లకి ప్రయోజనం కలుగుతుంది. బంతి విపరీతంగా స్వింగ్ అవుతుంది. కంక్లూజన్, ఎవరు గెలుస్తారు?
చివరిగా నా ఒపీనియన్ ఏంటంటే, పాకిస్తాన్ దగ్గర Usman Tariq, అబ్రార్ అహ్మద్ వంటి మిస్టరీ స్పిన్నర్లు ఉన్న టీమిండియా దగ్గర అనుభవం ఉంది. రికార్డులు చూసినా, ప్రస్తుతం ఫామ్ చూసినా భారత్ కి 70% గెలుపు అవకాశాలు చాలా ఉన్నాయి. మీకేమనిపిస్తుంది? Usman Tariq bowling action లీగలేనా? రేపు గెలిచేది ఎవరు? అండ్ టీమ్ ఇండియాలో ఎవరి పర్ఫార్మెన్స్ కోసం మీరు బాగా వెయిట్ చేస్తున్నారు? కింద కమెంట్ చేయండి. ఈ అనాలిసిస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మరీ ముఖ్యంగా మర్చిపోకుండా Sunny Opinions సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మ్యాచ్ తర్వాత బిగ్ రివ్యూతో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.